కమాండ్ ఏది చెప్తే అనూహ్యంగా అది చేయాల్సిందే, అది ఫైనల్. రేవంత్ రెడ్డి అక్కడ స్టార్ క్యాంపెయినర్గా వెళ్ళి తిరగమని చెప్పి మీరు ఇందాక చెప్పినట్టు చెప్పారు.
ఎస్,
ఇంకొక పాయింట్ మనం తీసుకుంటే అటు జనసేన కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, రేవంత్ రెడ్డి అక్కడికి వచ్చి క్యాంపెయిన్ చేస్తే ఒకటి ఇక్కడ ఏంటంటే సిబిఎన్ శిష్యుడు అనే ఒక ముద్ర ఉంటుంది. గతంలో ఎప్పటి నుంచో ఉంది, ఇక్కడ తెలంగాణలో కూడా అన్నారు, ప్రతిపక్షాలు అన్నాయి, కేటీఆర్ అన్నారు, కేసీఆర్ అన్నారు, సిబిఎన్ శిష్యుడు సో అండ్ సో అని చెప్పి. ఇప్పుడు ఇంకా ఎక్కువ హైప్ వచ్చింది సిబిఎన్ శిష్యుడు అని చెప్పి. సో ఏపీలో వెళ్తే రేవంత్ రెడ్డి పరిస్థితి ఏ విధంగా ఉంది? ఒకవేళ షర్మిలకు సపోర్ట్గా వెళ్తే అక్కడ సిబిఎన్ యాక్సెప్ట్ చేస్తాడా?
మీరు అడిగిన దాంట్లో కూడా చాలా మర్మం ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి శిష్యుడు అనేది ముద్ర ఉంది ఆయనకు, అది ఎప్పటికీ ఉంటుంది. కాకపోతే ఇక్కడ పార్టీ హైకమాండ్ ఏది చెప్తే అది ఇంకా ఫాలో కావాలి. చంద్రబాబు నాయుడుతో ఇంకా అయిపోయినాయి, తెగతెంపులు అయిపోయినాయి, విడాకులు అయిపోయినాయి అనుకోండి, అది అయిపోయింది, చేశారు.
ఎస్, మీరు అన్నట్టు హైకమాండ్ చెప్పింది చేస్తారు, కానీ అక్కడ ఉన్న ఏపీ ప్రజలు దీన్ని ఎట్లా చూస్తారు?
ఏపీ ప్రజలు ఇక్కడ వీళ్ళు ఇచ్చే స్కీమ్స్ మీద ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే సోషల్ మీడియా డామినేషన్ అయిపోయిందండి. సోషల్ మీడియా బాగా డామినేట్ చేస్తున్నది. మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కూడా డామినేటెడ్గా ఉంది. ప్రజలను ప్రభావితులుగా చేస్తున్నది ఎవరు అంటే ఇప్పుడు మీడియా. అది ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియా ఎక్కువ డామినేట్ చేస్తున్నది, వాళ్ళని ప్రజలను ప్రభావితం చేస్తున్నది. తెలంగాణ ప్రజలు రేవంత్ రెడ్డి గారి సారథ్యంలోని ప్రభుత్వము బాగా అనుభవిస్తున్నారు, మంచిగా చేస్తున్నారు, స్కీమ్స్ ఇంప్లిమెంటేషన్ అవుతున్నాయి, లైక్ రుణమాఫీ జరుగుతున్నది, ఇంకోవైపు మహిళలంతా కూడా ఎంజాయ్ చేస్తున్నారు, ఉచిత బస్సు ప్రయాణము అమలు చేస్తున్నారు. తర్వాత పవర్, తర్వాత పెన్షన్స్, వృద్ధాప్య పెన్షను, నిరుద్యోగ భృతి, ఇలా చెప్పుకుంటే 6 గ్యారెంటీల గురించి చెప్పారు.
6 గ్యారంటీలు ఇచ్చారు.
కర్ణాటకలో 5 గ్యారెంటీల అమలు, తెలంగాణలో 6 గ్యారెంటీల అమలు, రేపు ఆంధ్రప్రదేశ్లో 7 గ్యారెంటీలు అని అన్నారనుకోండి, ప్రజలు అప్పుడు చంద్రబాబు నాయుడు శిష్యునిగా చూడరు. అయ్యో తెలంగాణలో ఎంత బాగా చేస్తున్నారు, మాకు కూడా అట్లాంటి స్కీమ్ వస్తే బాగుంటుంది. అప్పుడు హైదరాబాద్ నుంచి శ్రీకాకుళం వరకు ఒకటేసారి హైదరాబాద్లో బస్ ఎక్కితే శ్రీకాకుళం వరకు ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు అని చెప్పి మహిళలు భావిస్తే, మహిళల ఓట్, అసలు మహిళలే ఎక్కువ అండి ముందుకొచ్చి ఓటింగ్లో పాల్గొనేది మహిళలే. గ్రామీణంలో ఎక్కువ ఓటింగ్ జరుగుతుంది, రూరల్ కంటే రూరల్లోనే ఎక్కువ జరుగుతుంది, అర్బన్ కంటే కూడా రూరల్లో ఎక్కువ ఓటింగ్కి ప్రాధాన్యత ఇస్తారు, ఓటింగ్కి వస్తారు. మహిళలు పెద్ద సంఖ్యలో వచ్చి ఓట్లు వేసారనుకోండి, వన్ సైడ్ డిఫరెంట్గా ఉంటుంది, మీకు రిజల్ట్ డిఫరెంట్గా ఉంటుంది. డెఫినెట్గా మహిళలు ఇంప్రెస్ చేయగలిగారు అనుకోండి, చాలా విభిన్నంగా ఉంటుంది ఫలితాలు. సో ఇవన్నీ ఉంటాయి. అప్పుడు మీరు అన్నట్టు చంద్రబాబు నాయుడు గారి శిష్యుడు అయితే ఉండొచ్చు, చంద్రబాబు నాయుడు గారి శిష్యుడు అయితే మాత్రం మనం చేసేది వారు స్కీమ్స్ అయితే మంచిగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు కదా తెలంగాణలో, మన దగ్గర కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు కదా, మన దగ్గర కూడా ఇంప్లిమెంట్ చేస్తాం కదా అనుకోవచ్చు.
అంటే మనం ఒక వర్గం తీసుకుంటే మనం ఒకటి మీరు అన్నట్టుగా సరే, ప్రజలకు కొంతమందికి అర్థం అయి ఉండొచ్చు, అర్థం కాకపోవచ్చు. ఏపీ మేధావి వర్గం ఒకటి ఉంటుంది కదా,
మేధావి వర్గము కొంత ప్రభావం చేయగలరు. కానీ మొత్తం స్కీమ్స్ గురించి ఆలోచిస్తుంటే ఇప్పుడు మేధావి వర్గం గురించే మీరు మాట్లాడితే అవినీతి గురించి ఎక్స్పోజ్ చేస్తుంటారండి మేధావి వర్గం.
అవును.
తెలంగాణలో నెంబర్ ఆఫ్ టైమ్స్ అవినీతి గురించి ఎక్స్పోజ్ చేశారు.
పెద్ద ఇంపాక్ట్.
అది దాని ఇంపాక్ట్ ఉండదు కదా. ప్రజలు మనకు కావాల్సింది అట్లంటే అవినీతి. ప్రజలు ఏమని ఇవాళ రేపు నౌ డేస్ ఎట్లా ఉందంటే ప్రజలు సరే అవినీతి జరిగింది వాళ్ళు చేసుకుంటున్నారు, మనకు స్కీమ్స్ బెటర్ స్కీమ్స్ అందుతున్నాయా లేదా అనే లైన్లోనే ఎక్కువ ఆలోచిస్తున్నారు. పర్టికులర్లీ రూరల్లో ఎక్కువ జరుగుతున్నారు.
అంటే ఇంత గట్టిగా ఉంది ప్రతిపక్షం ఏదైతే ఉందో జగన్కి సంబంధించి, మరి జగన్ మాత్రం why not 175తో ధీమాతో వెళ్తున్నాడు.
రూరల్ ఏరియా
అదే ఎలా చూడాలి?
175 ధీమాతో వెళ్తున్నారు అంటే తెలంగాణలో ఎప్పుడైతే కేసీఆర్ గారు ఉన్న ఎమ్మెల్యేలందరినీ యాజ్ it ఈజ్గా అనౌన్స్ చేసి ఒక 10 మంది ఎమ్మెల్యేలు తప్ప అందరినీ ఎమ్మెల్యేలుగా మళ్ళీ పాత వాళ్ళకే టికెట్లు ఇచ్చారండి మన దగ్గర ఉన్న 119 సీట్లలో. అయితే జగన్ గారికి అర్థమైపోయింది, కేసీఆర్ గారు ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే వారు అభ్యర్థులను మార్చుకోలేదు. 119లో ఒక 10 మందిని తప్ప మిగతా వాళ్ళందరికీ యాజ్ it ఈజ్గా టికెట్లు ఇచ్చారు. కాబట్టి ఇది మనకు వర్కౌట్ అయ్యేలాగా లేదు అని ఇప్పటి నుంచి ఆయన ఏం చేస్తున్నారంటే కనీసం ఒక 40 మందినైనా మనం మార్చుకోగలిగితేనే అధికారంలోకి వస్తాము. అంటే ఎవరి మీద అయితే ఎక్కువ ఆరోపణలు ఉన్నాయో, ప్రజలకు అందుబాటులో లేకుండా ఉన్నారు, అటువంటి వాళ్ళని ఏరి వాళ్ళకి టికెట్లు ఇవ్వమని ముందే చెప్పేస్తున్నారు. ఆ వర్కౌట్లో ఆయన బిజీగా ఉన్నారు. ఫస్ట్ అభ్యర్థులను మార్చుకోవాలి అనే లైన్లో ప్రధానంగా ఆలోచిస్తారు.
ఇంకోటి, సిట్టింగ్లను మారిస్తే ఇంపాక్ట్ కూడా చేంజ్ అయ్యే అవకాశం ఉండదంటారా?
అంటే సిట్టింగ్లను మార్చుకుంటే చాలామంది అదే అనుకుంటారు. మీరు అన్న ప్రశ్న లాగే చాలామంది భావిస్తారు ఏంటంటే ఆల్రెడీ ఒక ఎమ్మెల్యే మీద ఆయన ఉన్నాడు కాబట్టి ఆయన తీసేస్తే
మనం కనుక ఇప్పుడు చూస్తే దాదాపు చాలా మందిని మార్చారు సిట్టింగ్ ఎమ్మెల్యేలను ఆల్మోస్ట్ ఆల్.
ఎవరు?
జగన్.
అదే మార్చ్ ఎందుకు మారుస్తున్నారు అంటే చాలామంది ఏమనుకుంటారంటే సిట్టింగ్ ఎమ్మెల్యేని మారుస్తే ఆయన మళ్ళీ బయటికి వెళ్ళి పార్టీకి వ్యతిరేకంగా ప్రచారం చేస్తారేమో అని చెప్పి ఒక భయం ఉంటుంది, దూకుతారేమో అని భయం ఉంటుంది.
ఎస్, మళ్ళీ అవతలకి దూకుతారేమో అనే భయం.
కాకపోతే ఎక్కువ ఆరోపణలు ఉన్నప్పుడు చిన్న గీత కంటే పక్కన గీస్తే ఇంకో పెద్ద గీత అవుతుంది.
అంతే.
సో ఈ చిన్న నష్టం కంటే పెద్ద నష్టం జరగకుండా ఉండాలి. పెద్ద నష్టం కంటే చిన్న నష్టం అయితేనైనా సరే బాగుంటుందేమో అని చెప్పి ఆయన జరిపేసినాం అనుకోండి, జరిపేస్తే ఏమవుతుంది, కొంత నష్టం చేస్తాడు. కానీ కొత్త అతని మీద మంచి పాజిటివ్గా ఉందనుకోండి, ఓటర్లను ఆకర్షించగలిగాడు అనుకోండి, సో అట్లాంటి వాళ్ళని సెలెక్ట్ చేస్తున్నారు. దానిపైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఎందుకంటే మళ్ళీ అధికారంలోకి రావాలి అనేది పట్టుదలతోనే ఉన్నారు. తెలంగాణలో ఎట్లయితే 2 సార్లు ఇంతకుముందు కేసీఆర్ గారు 2 సార్లు అధికారంలోకి వచ్చారు, ఈసారి కూడా మనం రెండోసారి ఖచ్చితంగా రావాలని చెప్పి పట్టుదలతో ఉన్నారు. ఆ దిశగా ఆయన ప్రయాణం చేస్తున్నారు.
Hit TV presents like, share, comment.
టీవీ వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.